మరి ఈ సందర్భంగా సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్రమంతా సుపరిపాలన ప్రోగ్రాం జరుపుకోవడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా ఈ banaganapalli నియోజకవర్గంలో మన ప్రియతమ నాయకుడు BC Janardhan Reddy గారు ఎమ్మెల్యేగా గెలిచి, అలాగే ఈ రాష్ట్రం మంత్రివర్గ కూడా సంవత్సరం కాలం దాటింది. మరి ఈయన పరిపాలనలో చాలా అద్భుతంగా ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఎంత సంతోషంగా ఉన్నారంటే అభివృద్ధి పరుగులు తీస్తుంది ఈ నియోజకవర్గంలో. ఒక్క రోడ్లు ఒక్కటే కాదు, డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, కొత్తగా గ్రామాల్లో సీసీ రోడ్లు కావచ్చు, పట్టణంలో పరిశుభ్రత కావచ్చు, అలాగే ప్లాస్టిక్ నియంత్రణ విషయంలో కావచ్చు, చాలా అభివృద్ధి చాలా ముందడుగులో వెళ్తున్నారు. మరి ఈ నియోజకవర్గంలో ఈ కూటమి ప్రభుత్వం తరఫున తల్లికి వందనం తరఫున నుంచి 52,000 మందికి లబ్ధిదారులకు వచ్చారు. తర్వాత దీపం పథకం కింద 68,000 మంది పైచిలుకు వాళ్ళకి ఈరోజు లబ్ధి పొందుతున్నారు. ముఖ్యంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కింద దగ్గర దగ్గర ఇప్పటివరకు 36,922 మంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. ఇవి కాక కొత్తగా 426 విడో పెన్షన్లు నిన్న మొన్న రోజు శాంక్షన్ చేసి అందరికీ అర్హులందరికీ ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు ముఖ్యంగా ఈరోజు ఆగస్టు 2వ తారీఖు రైతుల ఆనందానికి అవధులు లేవు. ఎందుకంటే అన్నదాత సుఖీభవ అనే ఒక కార్యక్రమంలో సూపర్ 6 లో భాగంగా అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ సంక్షేమ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. దీంట్లో 40,000 పైచిలుకు రైతులకు లబ్ధిదారులుగా ఈరోజు 7,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేరే జమ చేయడం జరిగింది. ఈ 7,000 రూపాయల మొత్తం 20,000 రూపాయలు అయితే 3 విడతలుగా ఈరోజు స్టేటు మరియు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ కలిపి మొత్తం 3 విడతలుగా రైతుల అకౌంట్లో పడుతుంది. దాంతో 7,000 రూపాయలు ఈరోజు పడినాయి. దీంట్లో 5,000 రూపాయలు స్టేట్ గవర్నమెంట్, 2,000 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ తరఫున ఈరోజు రైతులందరికీ పొలాల ఖర్చుల కోసం ఇవ్వడం జరిగింది. మరి ఇంత సంతోషంగా ఉన్న ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు ఎప్పుడు బురద జల్లాలా కూటమి ప్రభుత్వం మీద, అలాగే banaganapalli నియోజకవర్గంలో వైసీపీ నాయకులు కాటసాని రామిరెడ్డి గారు ఎప్పుడెప్పుడు బీసీ జనార్దన్ మీద బురద జల్లాలా, తప్పుడు ఆరోపణ చేయాలా అని చెప్పి రెడీగా ఉంటాడు. మాజీ ఎమ్మెల్యే గారు అట్లే ఉన్నారు, ఆయన కార్యకర్తలు అట్లే ఉన్నారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే అభివృద్ధిలో బ్రాండ్ అంబాసిడర్ banaganapalli నియోజకవర్గం ఎవరైనా ఉన్నారంటే అది BC Janardhan Reddy గారు మాత్రమే. ఎంత అభివృద్ధి చేశారో అందరికీ తెలుసు.
మరి నిన్నటి దినం వాటర్ ప్లాంట్ తీసేశారు, మేము కట్టించిన వాటర్ ప్లాంట్ తీసేశారని చెప్పి నిన్న చాలామంది వచ్చి ధర్నా చేశారు. మరి పేపర్లో సాక్షి కరపత్రికలో ఏం రాశారంటే, మంత్రి BC Janardhan Reddy ప్రైవేటు గుండాల దుర్మార్గ చర్య. ఇది మీ సాక్షిలో నువ్వే చెప్పాలా. banaganapalli నియోజకవర్గంలో గుండాలు, రౌడీలు, రౌడీ షీట్లు ఎవరు నువ్వే చెప్పాలా, మాజీ ఎమ్మెల్యే గారు మీరే చెప్పాలి. ఎందుకంటే బీసీ జనార్దన్ దగ్గర ఉన్న వాళ్ళంతా కార్యకర్తలు, ఎవరు రౌడీ షీటర్లు ఎవరు లేరు. మరి దుర్మార్గ చర్య అని చెప్పి నిన్న భారీ ర్యాలీతో అక్కడ రావడం జరిగింది, వాటర్ ప్లాంట్ పడగొట్టారని. అయ్యా కాసన గారు, నేను ఒకటే అడుగుతున్నా, వాటర్ ప్లాంట్ విషయంలో నియోజకవర్గంలో మీరు ఎక్కువ పెట్టారా, జనార్దన్ రెడ్డి గారు ఎక్కువ పెట్టారా? వాటర్ ప్లాంట్ యొక్క ప్రాముఖ్యత, వాటర్ ప్లాంట్ యొక్క వాల్యూ బీసీ కుటుంబానికి తెలిసినంతగా ఎవరికి తెలియదు. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, బీసీ జనార్దన్ కావచ్చు, బీసీ రాజిరెడ్డి గారు కావచ్చు, వారు వారి సొంత నిధులతో పెట్టినారు వాటర్ ప్లాంట్లు. ప్రజలకు తాగునీటి సమస్య ఉండకూడదు, ప్రజలకు తాగునీరు అందించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో వారు అధికారం ఉన్నా అధికారం లేకున్నా రాజకీయం రాకముందు కూడా వారి కుటుంబం గారు మొత్తం వాటర్ ప్లాంట్లు పెట్టడం జరిగింది నియోజకవర్గంలో. వేయంచల దాటి నుంచి చూసుకుంటే నియోజకవర్గ మధ్యస్థానం వరకు మొత్తం అన్ని బీసీ కుటుంబం నుంచి పెట్టినారు వారి వాటర్ ప్లాంట్లే. మరి ఈరోజు మీ వ్యక్తిగత స్వలాభం కోసం అటుపక్క డెవలప్మెంట్ ప్రోగ్రాం జరుగుతుంటే banaganapalli పట్టణంలో మీ కళ్ళు మండి ఎట్లయినా సరే బీసీ జనార్దన్ మంచి పేరు వస్తుంది, దీన్ని చెడగొట్టాలా అని చెప్పి షాదీఖానా డెవలప్మెంట్ కోసం, పంచాయత్ బోర్డు డెవలప్మెంట్ కోసం, ట్రాఫిక్ సమస్య కోసం, అభివృద్ధి కోసం నిన్న అక్కడ కార్యక్రమం చేపడితే తెలుగుదేశం పార్టీ వారు మీరు వచ్చి లేనిపోనివన్నీ అబద్ధాలు చెప్తారు. అయ్యా కాసనాయుడు గారు, మీ ప్రభుత్వం మొదలైందే ప్రజావేదిక కూల్చినారు. మరి ప్రభుత్వ సొమ్మును మొదటగా దుర్వినియోగం చేసింది ఎవరు? మీ ప్రభుత్వం, అప్పట్లో మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. సరే, ఈరోజు BC Janardhan Reddy గారు banaganapalli పట్టణం యొక్క అభివృద్ధి కోసం ఎంత తపన పడుతున్నారో పట్టణ ప్రజలు మొత్తం తెలుసు. కేవలం షాదీఖానా స్థలం, తర్వాత వక్ఫ్ బోర్డు స్థలం, పంచాయత్ బోర్డు స్థలంలో ఉన్నటువంటి అక్రమాలను తొలగించారు తప్ప ఏ వ్యక్తిగత స్వలాభం కోసం నీ మీద కక్ష కాదు. తర్వాత మీరే చూస్తారు కదా రేపొద్దున ఆ స్థలంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారో మీరు నోట్ చేసుకోండి. BC Janardhan Reddy గారు ఆ రోజు చెప్తున్నారు, ఈ రోజు చెప్తున్నారు, banaganapalli పట్టణ అభివృద్ధి ఆయన మొదటి లక్ష్యం, ముస్లిం యొక్క అభివృద్ధి ఆయన లక్ష్యం, షాదీఖానా యొక్క అభివృద్ధి ఆయన లక్ష్యం. కాబట్టి ఈ చర్యలన్నింటికి అవాస్తవాలని చెప్పి కాసనాయుడు గారు చేసినటువంటి ఆరోపణలు అన్ని అవాస్తవాలని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను. తర్వాత డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, పట్టణంలో అభివృద్ధి పనులు కావచ్చు, చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. కనీసము మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఎవరు కాటసాని గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఈ పాత బస్ స్టాండ్ బ్రిడ్జి కాడ కనీసం గుంతలు కూడా గుర్చలేదు మీరు. 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, మరి ఏం చేస్తున్నారు మీరే చెప్పారు. ఈరోజు ఆ అభివృద్ధి చూసి ఓర్వలేక బీసీ జనార్దన్ గారి పైన నిందలు వేయాలి, ఏదో ఒక నెపం వేయాలని చెప్పి మీ యొక్క పార్టీ కార్యక్రమం తప్ప వేరే ఏం లేవు. ఒకవేళ మేము తప్పు చేస్తే ప్రజలు గమనిస్తారు. ఆ రోజు మీరు తప్పు చేశారు కాబట్టి ప్రజలు మీకు బుద్ధి చెప్పారు. ఈరోజు మేము చేసే అభివృద్ధి పనులు ఒకవేళ తప్పు అయితే ఆ రోజు ప్రజలు మాకు బుద్ధి చెప్తారు. కానీ ఆల్రెడీ మీకు చెప్పిన బుద్ధి మాకేం చెప్పరు. ఎందుకంటే అభివృద్ధి కార్యక్రమాన్ని చూస్తున్నారు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి బీసీ జనార్దన్ గారి నాయకత్వంలో ఈ banaganapalli పట్టభద్రులు చాలా సంతోషంగా ఉన్నారు. అభివృద్ధి కార్యక్రమాన్ని సపోర్ట్ చేస్తున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. Thank you.